నన్న వెలుగుల్లో ఊరంతా ఎర్ర బారిందా శంకరన్న, ఎర్ర జెండలతోని ఇంటికొచ్చావా చిన్నన్న. వెలుగుల్లో ఊరంతా ఎర్ర బారిందా శంకరన్న, వెలుగుల్లో ఊరంతా ఎర్ర బారిందా శంకరన్న. ఆనాడు ఒకనాడు ఊరొచ్చినప్పుడు మల్లెప్పుడొస్తావని ఊరోళ్ళు అడిగితే, మల్లెప్పుడొస్తావని ఊరోళ్ళు అడిగితే, మల్లెప్పుడొస్తావని ఊరోళ్ళు అడిగితే, మళ్ళీ మన రాజ్యంలో వస్తానంటివా చిన్నన్న, మళ్ళీ మన రాజ్యంలో వస్తానంటివా చిన్నన్న. మాట తీరక ముందే ఇట్లా వస్తీవో శంకరన్న, మాట తీరక ముందే ఇట్లా వస్తీవో శంకరన్న. మేం పెట్టిన పేరు ఎన్నడో మా సేను ప్రజలు పెట్టిన పేరే సొంతమయ్యిందా, ప్రజలు పెట్టిన పేరే సొంతమయ్యిందా, ప్రజలు పెట్టిన పేరే సొంతమయ్యిందా. ప్రజలల్లో నీవెంత నాటుకున్నావురో చిన్నన్న, ప్రజలలో నీవెంత నాటుకున్నావురో చిన్నన్న. గుర్తులే చెబుతుంటే గుండెలు బొంగే శంకరన్న, గుర్తులు చెబుతుంటే గుండెలు బొంగే శంకరన్న. పోరాని పోయావు ఎన్నెండ్లు పోయావు, ఏడాడా తిరిగావు ఏమేమి చేసావు, ఏడాడా తిరిగావు ఏమేమి చేసావు, ఏడాడా తిరిగావు ఏమేమి చేసావు. ఎర్ర జెండలతోని ఇంటికొచ్చావా చిన్నన్న, ఎర్ర జెండలతోని ఇంటికొచ్చావా చిన్నన్న. వెలుగుల్లో ఊరంతా ఎర్ర బారిందో చిన్నన్న, వెలుగుల్లో ఊరంతా ఎర్ర బారిందో చిన్నన్న. నీ పెయ్యంత కమిలిన గాయాల గుర్తులే కత్తులతో కడుపంత చించేసినారా, కత్తులతో కడుపంత చించేసినారా, కత్తులతో కడుపంత చించేసినారా. ఇన్ని బాధలెట్లా భరించినవరో చిన్నన్న, ఇన్ని బాధలెట్లా భరించినవరో చిన్నన్న. ఇంత శక్తి నీకు ఎట్లొచ్చే బిడ్డో శంకరన్న, ఇంత శక్తి నీకు ఎట్లొచ్చే బిడ్డో శంకరన్న. పోరాని పోయావు ఎన్నెండ్లు పోయావు, ఏడాడ తిరిగావు ఏమేమి చేసావు, ఏడాడ తిరిగావు ఏమేమి చేసావు, ఏడాడ తిరిగావు ఏమేమి చేసావు. ఎర్ర జెండలతో నీ ఇంటికొచ్చావా చిన్నన్న, ఎర్ర జెండలతో నీ ఇంటికొచ్చావా చిన్నన్న. వెలుగుల్లో ఊరంతా ఎర్ర బారిందో చిన్నన్న, వెలుగుల్లో ఊరంతా ఎర్ర బారిందో చిన్నన్న. జోహార్ కామ్రేడ్ చిన్నన్న, జోహార్ సుగులూరు చిన్నన్న, జోహార్ భవనాసి శంకరన్న.